ప్రజలారా, నిన్న హైదరాబాద్లో అమ్మవారి ఊరేగింపు జాతరకు సంబంధించిన విషయాలు తెలుసుకున్నామండి. నిన్న కూడా వైభవంగా జాతర జరిగింది. కొన్ని ఊరేగింపు, అమ్మవారి ఊరేగింపులు జరిగినాయి. అట్లాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you very much. జాతరే జాతర, అంగరంగ వైభవంగా ఘటాలు ఊరేగింపు, కోలాహలంగా పాతబస్తీ పరిసరాలు, అంబారిపై మహంకాళి అమ్మవారు, ఆకట్టుకున్న కళాకారుల విన్యాసాలు, ఊరేగింపుతో అమ్మవారి ఘట్టాలు, ప్రత్యేక అలంకరణలతో లాల్ దర్వాజా సింహవాహిని మహంకాళి అమ్మవారు, పాత బస్తీలో అంబారి ఊరేగింపు. చంద్రాయగుట్ట పాత బస్తీలో అంగరంగ వైభవంగా ఘట్టాలు ఊరేగింపు సాగింది. వేలాది మంది భక్తులు తరలి రావడంతో పాత నగరం రహదారులు రద్దీగా మారాయి. వివిధ దేవాలయ కమిటీల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆదరించాయి. పోతరాజు వీరంగం, యువకుల నృత్యాలు, కళాకారుల విన్యాసాలు ఆకట్టుకున్నాయి. ఆడపిల్లలను నొప్పిస్తే నన్ను నొప్పించినట్టే భవిష్యవాణి వినిపించిన అనురాధ. ఆశీర్వాదం తీసుకుంటున్న సిపి కొత్తకోట శ్రీనివాసరెడ్డి. అమ్మవారి వేషధారణలో మహిళలు. సైకిల్పై గస్తీ, ప్రజలతో దోస్తీ. రాచకొండ పోలీస్ కమిషనరేట్ పరిధిలో సిపి వినూత్న ప్రయోగము. పోలీస్ పెట్రోలింగ్లో మహిళా సిబ్బంది భాగస్వామ్యము. విజిబుల్ పోలీసింగ్కు ప్రాధాన్యము. తక్షణ స్పందన, సత్వర పరిష్కారము. డెంగీ జ్వరం జరభద్రము. ఆసుపత్రిలో పెరుగుతున్న బాధితులు. దోమ కుట్టగానే డెంగ్యూ రాదు. 4 నుంచి 10 రోజుల్లో ఎప్పుడైనా. జ్వరం తర్వాత శరీరంపై దద్దులు. రహదారి భద్రతకు అప్టు రాచకొండ ప్రత్యేక బృందాలు. ప్రాణం తీసిన సెల్ఫోను. రైలు కింద పడి బీటెక్ విద్యార్థి ఆత్మహత్య. ఇంటి పత్రాలు రెడీగా ఉంచుకోండి. పన్ను లెక్క పక్కాగా కట్టేందుకే జీహెచ్ఎంసీ చర్యలు. ఫీడర్లపై ఓవర్లోడ్తో తరచూ కరెంటు బంద్. శివారులో అవస్థలు పడుతున్న జనము. అక్రమ నిర్మాణాలకు అడ్డదారులు కనెక్షన్ల ఫలితము. ట్రాన్స్ఫార్మర్లపై తప్పని అధిక ఒత్తిడి. మాటి మాటికి విద్యుత్ సరఫరాలో అంతరాయము. క్షేత్రస్థాయిలో పట్టించుకోని ఇంజనీర్లు. వైభవంగా జగ్గురు చతుర్వింశ దీక్ష. కాచిగూడలో ఘనంగా శోభయాత్ర. మాజీ మంత్రి ముఖేష్ గౌడ్కు నివాళి. ముఖేష్ గౌడ్ వర్ధంతి కార్యక్రమంలో పాల్గొన్న రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, విక్రమ్ గౌడ్, విశాల్ గౌడ్, ఎమ్మెల్యే ఠాగూర్ సింగ్ తదితరులు. కార్యక్రమానికి హాజరైన మాజీ మంత్రి కేటీఆర్, ఎమ్మెల్యేలు తలసాని శ్రీనివాస్ యాదవ్, పద్మారావు గౌడ్, మాగంటి గోపీనాథ్, కాలేరు వెంకటేష్.
పాత బస్తీలో ఘట్టాలు ఊరేగింపుగా భారీగా హాజరైన జనం. రాజభవన్లోని అమ్మవారి ఆలయంలో పూజలు నిర్వహిస్తున్న గవర్నర్ రాధాకృష్ణన్. నగరం సుభక్షంగా ఉండాలి అమ్మవారి ఊరేగింపుతో సిటీ సిపి శ్రీనివాసరెడ్డి. చందానాయక్ తాండాలని రోడ్లపైన పారుతున్న మురుగు, దోమలకు అసహ్యంగా మారిన డ్రైనేజీ నీరు, రోడ్లపైనే మురుగు, పొంగి పొర్లుతున్న మ్యాన్హోల్స్. చందానాయక్ తాండాలో ఎడారంతా ఇదే పరిస్థితి. హైటెక్ సిటీకి అతి సమీపంలోని అయినా పట్టించుకోని అధికారులు, ఆందోళనతో స్థానిక ప్రజలు. గజ్జలమ్మ ఆలయంలో ఎమ్మెల్యే దానం నాగేందర్, స్థానిక యువకులు. తొట్టెలు ఊరేగింపులు, ముగిసిన బోనాలు. వర్షాలు సమృద్ధిగా కురుస్తాయి, అందరినీ చల్లగా చూస్తా భవిష్యవాణి చెప్పిన రేణుక. మహంకాళి ఆలయంలో భవిష్యవాణి ఇస్తున్న రేణుక. క్వారీ గుంతలు మునిగి బాలుడు మృతి. ఘనంగా కావడి పాల్కోడి ఉత్సవము. ఖైరతాబాద్ ఫ్లైఓవర్పై మరో ప్రమాదము. ఖైరతాబాద్ ఫ్లైఓవర్పై సోమవారం మరో రోడ్డు ప్రమాదం జరిగింది. పోలీసుల వివరాల ప్రకారం ఖైరతాబాద్ చౌరస్తా నుంచి ఇందిరాగాంధీ విగ్రహం వైపునకు వెళుతున్న ద్విచక్ర వాహనంపై వెళుతూ ముందు వెళుతున్న కారును బలంగా ఢీకొట్టాడు. Thank you very much అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you.